జారీ చేసింది. దేశవ్యాప్తంగా ఉన్న ప్రతి పోలీస్ స్టేషన్లో సీసీ కెమెరాల్ని ఏర్పాటు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని ఆదేశించింది. దేశంలోని అన్ని రాష్ట్రాలతో పాటు కేంద్రపాలిత ప్రాంతాల ప్రధాన కార్యదర్శులకు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఫ్రెండ్లీ పోలీసింగ్ ఏర్పాటు చేస్తున్నట్లు ఆర్భాటంగా ప్రచారం జరుగుతోంది. కానీ పోలీస్ స్టేషన్లో సామాన్య ప్రజలకు దారుణమైన అనుభవాలు ఎదురవుతున్న నేపథ్యంలో సుప్రీంకోర్టు స్పందించింది. అధికారం ఉన్నవారికి, డబ్బులున్న వారికి పోలీసులు కొమ్ము కాస్తూ సామాన్యులపై ఉక్కుపాదం మోపుతున్నారనే ఆరోపణలు తగ్గాలంటే, పారదర్శకత ఉండాలంటే సీసీ కెమెరాలు తప్పనిసరి అని నిర్దేశించింది. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దాదాపు అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో సైతం పోలీస్ స్టేషన్లు సెటిల్మెంట్లకి అడ్డాగా మారిన ఉదంతాలు ఎన్నో వెలుగులోకి వచ్చాయి, వస్తున్నాయి. లాకప్ డెత్లు, తీవ్ర బెదిరింపులు, దౌర్జన్యంగా వసూళ్లు, అక్రమార్కులకి అండదండగా ఉంటున్నారనే ఆరోపణలతో పోలీసు వ్యవస్థపై నమ్మకం లేని పరిస్థితి నెలకొంది. కొన్ని స్టేషన్లో అయితే మాటల్లో చెప్పలేని, వర్ణించలేని ఘోరాలు కూడా జరుగుతున్నాయి. తీవ్రమైన కేసుల్ని పరిశీలించిన సుప్రీంకోర్టు పోలీసుల్లో జవాబుదారీతనం, ప్రజల్లో ప్రశ్నించే ధైర్యాన్ని పెంచి సమాజంలో శాంతి నెలకొల్పాలంటే సీసీ కెమెరాలు తప్పనిసరిగా ఉండాలని నిర్ణయించింది. పోలీస్ స్టేషన్లో జరిగే ప్రతిదీ పారదర్శకంగా ఉండాలనే ఉద్దేశంతో అన్ని పోలీస్ స్టేషన్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని, పనులు ఎంతవరకు జరిగాయో తమకు ఎప్పటికప్పుడు తెలియజేయాలని కూడా ఆదేశించింది.